కుకింగ్ ఎప్పుడైనా చేసారా?
చేస్తే ఇలా చేయి కాల్చుకోవడం.
అది షూట్‌లో సంగతి చెప్తంది.
ఇంట్లో ఎప్పుడు చేయలేదు.
మొన్న మొన్న షూట్‌లో అంటే కూరగాయలు కట్ చేసే సీన్ చెయ్యి కట్ చేసుకుంది.
షూట్లోకి ఇంట్లో ఎప్పుడు చేయలే.
ఆ!
హుహు.
ఇంట్లో ఎప్పుడు చేయలేదు.
అంటే నేను చెప్పలేదు ఇప్పటి వరకు.
<chuckles>
ఓకే.
అసలేం చెప్పను. పనేం చెప్పను పూజకి.
హుహు.
అయితే షూట్లో కట్ చేసే వెజిటేబుల్ కట్ చేసే సీన్ ఉంటే చూద్దాం.
హ్మ్.
చెయ్యి కట్ అయిపోయింది.
మొన్ననే 2 డేస్ అవుతుంది.
చిన్నదే కాకపోతే అప్పుడు బాగా హర్టింగ్ ఉండే.
అంతేలే, బ్లడ్ ఎక్కువ వచ్చేస్తుంది చిన్న దానిలోనే.
ఆ! ఒకరోజు యంగ్ చెఫ్ ప్రోగ్రామ్‌కి పిలిచిండ్రు ఈటీవీలో. సో, అప్పుడు మొత్తం ఈ వేలంతా కాలిపోయింది. <chuckles> మోస్ట్‌లీ వాళ్ళు మేనేజ్ చేయడానికి ట్రై చేశారు.
ఏం కుక్ చేశారు?
కొన్ని షార్ట్స్‌లో నేను కుక్ చేయాలన్నప్పుడు వేలు కాలిపోయింది. అప్పుడేదో corn pepper corn rice some.
Concept వాళ్ళే చెప్పారా?
ఆ!
మీరు ఓన్గా అయితే ఏం చేయలేదు కదా?
హుహు. ఏం చేయలేదు. వాళ్ళే చేపించారు.
ఓకే. మంచిగా ఉందే? నచ్చిందా? తిన్నారా?
ఆ! బా చేసి
టీ, కాఫీ, మ్యాగీ, పాలు వేడి పెట్టడము ఇలాంటివి.
స్టవ్ ఆన్ చేయడం కూడా రాదు. <chuckles>
అవునా? ఇంత పద్ధతిగా వండుకుంటా కనిపించకుండా స్టవ్ ఆన్ చేయడం రాకపోతే చాలా హట్ అవుతారు నీ ఫ్యాన్స్ అంతా.
<chuckles> ఆ!
మొన్నటిదాకానేమో మంచిగా మీమ్స్ ట్రోల్ అవుతుండే, ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని. ఇది విన్నాక వద్దురా బాబు.
ఆ!
ఓకే. అంటే ఇంట్లో ఏమైనా పని చేస్తారా?
హ్మ్.
హ్మ్. <chuckles>
ఇప్పుడు మమ్మీ ఏమంటదంటే నేనేం చెప్పలే.
అంతే ఇంకా.
అంటే ఇక ఏమో ముందు రోజుల్లో ఎవరు <smacks lips> అంటే పెళ్లి చేసాక అక్కడ ఎట్లా ఉంటదో, మన దగ్గర ఉన్నప్పుడు బాగా చూసుకోవాలి. అంటే ఆ టైమొస్తే చేసే అంతైతే ఉంది.
<chuckles>
కాకపోతే ఇప్పుడు నేను చెప్పను ఏది.
అది గ్రేటేలే. అంటే మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు మీ లైఫ్లో.
<chuckles> ఇంక అందులోటి తనంటే ఇంక మాకు ఇంట్లో ఇంకా బాగా ఇష్టం అన్నమాట.
అంతేనా?
పూజ అంటే వాళ్ళ డ్యాడీకైనా, నాకైనా. అయినా నేను ఏదైనా చిన్నదేమన్నా అందుకో అన్నా వాళ్ళ డ్యాడీ ఫస్ట్ ఊరుకోరు. ఆమెకెందుకు చెప్తున్నావు అంటాడు అట్లా.
ఓకే. మీరు ఎంతవరకు చదువుకున్నారమ్మా?
ఇంటర్ చేశాను.
ఇంటర్ తర్వాత పెళ్ళి.
ఆ! అంతే. ఇంటర్ అయిపోయింది. పెళ్లి చేసు
ఓకే. ఆయన ఏం చేస్తుంటారు
తను డిప్లొమా చేశారు. మెటలర్జీ చేసి.
ఇప్పుడు ప్రజెంట్ వర్క్?
ప్రెజెంట్ అయితే సింగరేణి ఎంప్లాయీ వాళ్ళ డ్యాడీ.
అవునా?
హ్మ్.
హ్మ్.
చాలా కష్టంగా ఉంటుందేమో కదా?
ఆ!
ఆ!
అంటే తనది కొంచెం అంటే స్టార్టింగ్‌లో ఫిల్లింగ్ చేశారు. తెలుసా మీకు? అంటే బొగ్గు ఇక్కడ మెడల్ అది చేశారు.
అవునవును.
ప్రాబ్లమే అప్పుడు. కానీ తనకి కొంచెం ఏంటి ఫోర్త్ కేటగిరీ వచ్చిన కాడ నుంచి పెద్ద హార్డ్ ఏమి ఉండదు వర్క్ అన్నమాట.
హ్మ్.
క్రష్ కన్వేయర్ ఆపరేటరు. అది కొంచెం అంటే బటన్ నొక్కితే అంటే అదొక పని అనమాట అతనిది.
<chuckles>
ఓకే.
లారీలో ఏమంటారు బొగ్గు అవి లోడ్ చేయడం.
<chuckles>
కానీ గ్రేట్ ఈ పని
హ్మ్.
స్టార్టింగ్‌లో బాగుండే కష్టం తనకి. అంటే ఎవ్వరైనా ఎంత చదువుకున్నా, ఏం చేసినా ఆ వర్క్ చేసి వెళ్ళాల్సిందే ముందుకి.
ఫస్ట్ స్టార్టింగ్ ఫిల్లింగ్ చేయాల్సిందే.
ఆ! చేయాల్సిందే.
చాలా అప్పుడు మా డ్యాడీకి ఇప్పటికింకా ఇక్కడ ఒక బొడుపుంటది ఇట్లా.
అంటే ఇట్లా అంటే తట్ట ఇట్లా ఎత్తుకోవడం వల్ల.
ఫిల్లింగ్ చేసి చేసి. తట్ట మోస్తారు గదా!
హ్మ్. అందులో అది.
ఆ!
హ్మ్.
మొత్తం వేళ్ళంతా దెబ్బలుండి రక్తం వచ్చేది డ్యాడీకి అప్పుడు.
<giggles> కానీ ఇంక అది తప్పదు.
హ్మ్. <chuckles>
జాబ్ కాబట్టి చేయాల్సిందే అది.
హ్మ్.
హ్మ్.